Hello guys, welcome to Madhu Dasari YouTube channel. ఈరోజు రెసిపీ అయితే గారప్పలు. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసి మీ పేస్ట్ అయితే పక్కకు పెట్టుకోవాలి మిక్సీ పట్టి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి కేజీ బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకొని ఫస్ట్ మనం పేస్ట్ అయితే వేసుకున్నాం
పచ్చిమిర్చి పేస్ట్,
పచ్చిమిర్చిది. ఇప్పుడు పేస్ట్ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి.
హాఫ్ కప్ శనగపిండి
శనగపప్పు కూడా అయితే యాడ్ చేసుకోవాలా.
యాడ్ చేసుకొని.
అట్లనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే మనం కలుపుకోవాలా. తర్వాత ఒక two tablespoon salt add చేసుకొని కలుపుకోవాలా. సాల్ట్ మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకొని ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా మనమైతే ఒక సాఫ్ట్ పేస్ట్ లా అయితే తయారు చేసుకోవాలి. చూడండి, ఇట్లయితే తయారు చేసుకోవాలా. ఇప్పుడు దీన్ని పక్క పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసి పెట్టుకోవాలా. ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేయండి. ఇప్పుడు మనం ఒక పిండితో అయితే ఒక బాల్స్ అయితే చేసుకోవాలా. స్మాల్ స్మాల్ బాల్స్ చేసుకొని ఇప్పుడు ఒక మిషన్ తీసుకోవాలి. మనం ఇట్లా చేసే మిషన్ తీసుకొని దాని మీద ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి, మీ దగ్గర ఆయిల్ కవర్ ఉన్న ఆయిల్ కవర్ యూజ్ చేసుకోవచ్చు, ఇట్లాంటి కవర్ ఉన్న ఇట్లాంటి కవర్ కూడా యూజ్ చేసుకొని దాని మీద ఆయిల్ అయితే అప్లై చేసి మనం ఈ బాల్స్ని అనేది దాని మీద పెట్టి మిషన్ తోటి ప్రెస్ చేస్తే మనకి ఇట్లయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఇంకా పిండి ఉంది, బాల్స్ కూడా ఉన్నాయి. మనకి ఆయిల్ వేసిన తర్వాత రెడీ అయితే అయిపోయినాయి. Please do subscribe.